ఎలాగైనా ఈరోజు మా బావతో బిల్లు కట్టించాలనుకున్నాం. అందుకే మా బావ బొంబాయికి వెళ్ళాలని బుక్ చేసుకున్న టికెట్ క్యాన్సిల్ చేయించి ఆ వచ్చిన డబ్బుతో రెస్టారెంట్కి పోతున్నాం గైస్. పాపం మా బావ.
ఏ మామ రా మామ, ఏమి ఫ్రాన్స్ ఏమి?
ఏం తినాలనుకుంటున్నావు బా ఈరోజు?
France France
ఒకసారి చెప్పు బా, మా ఆడియన్స్కి చెప్పు.
France France prawns prawns
ఇక్కడ ఇక్కడ తింటే చూడు.
ఆ, ఇప్పుడు కరెక్ట్ చెప్పినావు బా. ఎక్కడున్నావు బా ఇప్పుడు?
అంటార్క్టికా సముద్రం పైన రెస్టారెంట్ పెట్టినారు ఒకటి.
ఎవరు కట్టారు?
ఏదిలేబా, ఇక్కడ ఆవకాయ, న్యూ ఆవకాయ రెస్టారెంట్ ఉంది.
ఇది కుప్ప ముందు నుంచే కదా బాబా, కొత్తది అంటాను.
అది ఏమో కొత్తది కూడా వచ్చింది ఒకటి.
సర్లే బా, ఏం ఈరోజు మెనూ చెప్పు.
చికెనా మటనా చెప్పండి మీరు.
దో మాకు తెలియకుండా దొంగ దొంగ వచ్చినారు ఫ్రెండ్స్ వీళ్ళంతా.
ముంబై.
అమ్మా చికెన్ చెప్దామా మటనా ఫ్రాన్స్ ఒకటి? ఇప్పుడు ఫ్రాన్స్ చెప్దాంలే.
ఫ్రాన్స్ కాదు, ఫ్రాన్స్.
ప్రాన్స్ ఒకటి చెప్దాము.
ప్రాన్స్ ఒకటైనా
ఏ తొందరగా సార్ చెప్పండి, ఆకలేస్తుంది మామ.
పులావ్ పులావ్ తింటావా? పులావ్.
బా ఆకలేస్తుంది బా.
ఏం నువ్వు చెప్పవా?
స్టార్టర్ ఏం లాలీపాప్ ఏం లేదా?
స్టార్టర్ తిందామా ఫస్ట్?
ఆ, ఆ.
స్టార్టర్స్ ఏం తింటావు కానీ డైరెక్ట్గా రుమాల్ రోటీ అప్నా
ఏ తిందాంలే, స్టార్టర్ తిందాంలే, స్టార్టర్ తిందాం మంచిదే.
వద్దు, నీకు ఎక్కువ ఖర్చు పెట్టి
మామ నన్ను వెయ్యి రూపాయలు ఇస్తాను మహా అంటే పన్నెండు పన్నెండు వందలు ఇస్తాను, మిగతా నువ్వు తెలుసుకో. మా బావ కట్ చేయి బాబా బాటలన్నీ.
ఎవరు నాకు అవసరమే లేదు, నాకు సంబంధమే లేదు.
ఏ లేలే బా.
లేచిపోమంటే చెప్పి ఇప్పుడే లేచిపోతాను నేను.
బా ఫస్ట్ ఆర్డర్ చెప్పు బా. నువ్వు
చెప్పు, ఇప్పుడే లేచిపోతాను నేను.
ఫోన్ ఆన్ బాబు.
ఏం డిసైడ్ అయినా చెప్పు బా.
ఒకటి ఫోర్ పీస్ ఏమొస్తుంది చెప్పు,
ఆడియన్స్కి చెప్పు.
ఫోర్ పీసెస్ ఏమో నేను చెప్పాలా?
ఏమొస్తుంది చెప్పు. మళ్ళీ నీకు స్టార్టర్స్ తెలుసు కదా.
కాదు, మెనూ నీ దగ్గర పెట్టుకొని చెప్పు అంటే ఎలా చెప్తారు చెప్పు. ఆడ ఆడియన్స్ కోసం చెప్పు.
ఓకే, గరం గరం మెను.
అద్దాలు పగిలిపోతాయి.
ఏ ఎవరన్నా छः तंदूरी रोटी दो, हाँ प्रॉन्स करी एक दो, हाँ स्पेशल आव का एक है, ये दो दे दो, ये छः छः दे दो, तो आदमी टू टू दे दो, एट आते ना, एक पीस आदमी टू टू, हाँ एट आते।
పోగా భయ్.
స్టార్ట్ చేసేటాడు ఇంకా.
शेयर करो सबको।
జగ్గు ఫోన్ చేసాయో జగ్గు, హ్యాపీ యానివర్సరీ.
ఏ అన్న పార్టీనా?
ఓ పార్టీ ఇవ్వనా బా?
నీ పేరు చెప్పని పార్టీ చేసుకుంటున్నాము ఆవకాయలో.
బిల్లు ఒకటే కట్టానా సార్? భాయ్ జగ్గు భాయ్ నమస్తే భాయ్, జగ్గు భాయ్ నమస్తే. జావేద్ బా, జావేద్ జావేద్ మామ పార్టీ ఇచ్చాడప్పా నీ పేరు పైన. पूरा आइटम करो। नहीं नहीं, मिला चलता, जो भी मिला के खाते हम।
ये थोड़ा कम हो जाएगा ना, फिर उसको देता हूँ।
करो, क्या करेंगे करो।
ला कर देता हूँ, प्याज है ना पूरे जगह में आ गया। मैं ला कर देता हूँ, उसमें कौन सा चीज।
मेरा मामा లోకల్ ఫోన్ చేసింది, మీరు మంత్రాలయం రమ్మని, నేనే రావట్లేదు. లోకల్ అమ్మాయి. तो रोटी लेकर आओ भाई, तो रोटी लेकर आओ।
బావా నువ్వు ఎగ్గు తినకూడదు చూడు బా. ఏం చేయాలా మా బావకి? ఎంతసేపు ఎన్ని బిల్లులు కట్టినా కొద్దిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పడు.
చెప్పు జావేద్.
యా ఛానల్ అంటాడు ఇప్పుడు అడుగు చూడు మరి.
ఏ లేదు బా, Travel With Nazeer
కాదు,
yeah channel బా?
ఇంతకుముందు ఇంతకుముందు
సబ్స్క్రైబ్ చేసుకోండి guys.
ఛానల్ పేరు చెప్పు బా.
Travel with Nazeer,
అగ్రిబైట్స్ ఉన్నప్పుడు
ఆ?
Travel with Nazeer.
అది మింగినా చెప్పు బా.
కాదు, ఇంతకుముందు అగ్రిబైట్స్ ఉన్నప్పుడు
అది ఏంది బాది?
యాంగ్రీ బర్డ్స్, యాంగ్రీ బర్డ్స్ అంటాడు.
angry birds.
Angry birds, angry birds.
నాకు ఇప్పుడు అయ్యన్న పాత్రుడు డైలాగ్ గుర్తుకొస్తున్నది బా. బాబా ఆ, ఎందుకు వచ్చారు అంటున్నాను.
అదేనా?
పసుపు బిల్లు ఇచ్చారు బా నీకు?
ఇచ్చినారు, బయటకు తీస్తున్నాడు జావేద్.